భగవాన్ నరుడికి బుద్ధి ప్రసాదించారు. దాంతో నరుడు తాను బాగుపడి ఇతర ప్రాణులకు మేలు చేస్తాడనుకున్నాడు స్వామి. ఒక తండ్రి పుత్రునికి ధనరాశి సమకూరుస్తాడు, గతిస్తాడు. అర్ధానికి ఎదిగేవారని దురాశ ఎక్కువ. అది పెరగాలని, శాశ్వతంగా ఉండాలని తాపత్రయం. ప్రకృతి నియమం, పరిణామం అవి ఎన్నడూ ఏ ఒక్కరి దగ్గర ఉండవు. పుత్రుడు ఇంకా పెంచుకోవాలనుకున్నాడు. అంతా పోగొట్టుకున్నాడు, దుఃఖభాజనుడైనాడు. ఎవరి ఇది ఎవరి తప్పు? మానవ జాతి సరిగ్గా ఆ పుత్రుని దశలో ఉంది. భగవంతుడు ప్రసాదించిన బుద్ధిని నరుడు తన నాశనానికి, సర్వనాశనానికి ఉపయోగిస్తున్నాడు. అశాంతి, దుఃఖంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడు. ఏ పక్షి రెండు గూడు కట్టుకోదు, ఏ జంతువు రేపటి దాచుకుందో. ఆకాశంలో ఎగిరే పక్షికి, నీటిలోని జలరాశులకు, జలాచరాలకు, నేల మీద జంతువులకు పరమాత్మ సమస్తం సమకూరుస్తున్నాడు. వాటిని స్వామి వాటికి స్వామి మీద నమ్మకం. నరుడు ఉన్నాడే, వాడు తనను నమ్మడు. తన్నే స్వామిని అడుగున ఆదుకుంటున్నాడు. అయినా అనన్యంగా ఆశ్రయించలేకపో. మన పూర్వులు, ఋషులు, మునులు మనకు సత్యం బోధించడానికి ఎన్నో తపస్సులు చేశారు, ఉపదేశించారు. ఓం ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్ జగత్యాం జగత్తేన త్యక్షేణ భుంజీద మా గృధ కస్య సిద్ధం సిద్ధనం. ఇది శుక్లయజుర్వేదం నలభై ఒకటో శ్లోకం. శుక్లయజుర్వేదం చివరి అధ్యాయమే ఈశోపనిషత్తు. అందుకే ఉపనిషత్తు వేదాంతం అన్నారు. వేదాంత వైరాగ్యం మాత్రమే మంత్ర తాత్పర్యం. ఇది శాంతం ఈశ్వరం. జగములందరి ఈ కొంచెం జగత్తు సర్వం ఈశ్వరుడు. ఈశ్వరుడు అనుమతించింది అనుభవించాలి. ఇది సొంతమన్నది ఎవరిది ఆశిస్తావు? అంతా అందరిది, అవసరానికి వాడుకుందాం. ఆశపట్టం ఎందుకు? ఆత్మవ సర్వభూత, ప్రాణులన్నీ నీవే అనుకో. అంతటి అమృతం వదులుకున్నాం. ఆర్థికంగా దాటిన పశ్చాత్తాపం వెంటపడుతున్నాం. అత్త కూతురు అంత బిడియంతో ఉంది. అయినా వచ్చిన వారు కోపగించరు. భాగవతుల కోపం ఎరగరు. అరిషడ్ వారు నియంత్రించడం నియంత్రించడం భాగవత ధర్మ మూల సూత్రములు ప్రథమ సూక్తమగుచున్నది. శృంగి శాపం గురించి తెలుసుకున్న పరీక్ష దామోదర పదభక్తి గామాదులు గొలిచిన వాడు గామన గురణు గరుణన్ భూమి ఈసుడలుగుడయ్యను సామర్థ్యము దోషం సంగిన్ శృంగిన్ సర్వేవి సుఖి సుఖిన సంతు. అంతా సుఖించాలి. స్వస్తి. జయ శ్రీరామ్. కర్కటే పూర్వ పాల్గుణ్యం తులసి కారణోద్భవం పాండే విశ్వామరం గోదా వందే శ్రీరంగనాయకం.